ఫోన్ ట్యాపింగ్ పేరు మీద కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఇష్టానుసారంగా ఇక బరి తెగించి ఆడోళ్ళని, అరే విచారణ చేయండి భయ్, ఏమైనా విచారణ చేయండి, చట్టపరంగా ఏమన్నా తేలితే, నిజంగా తేలితే యాక్షన్ తీసుకోండి, సిట్ కాకపోతే ఇంకా ఇంకా ఏదైనా కేంద్ర సంస్థ కూడా చేయండి, దానికి సిద్ధం, విచారణకు సిద్ధం, ఏమైనా తప్పులుంటే ఎదుర్కోవడానికి కూడా సిద్ధం. అంతేగాని ఇక పోయి బరి తెగించి వీళ్ళే జడ్జిల్లాగా ఓ ఛానల్లో పెట్టి ఆయన ఆడోళ్ళని పెట్టి ఆ ఆడోళ్ళని రమ్మన్నాడు, పిలిచిండు, ఈయన దొరికొచ్చినట్లు, ఈయన పోయి ఆడ దొరికిపోయి రూమ్ ఇచ్చేసినట్లు తెలంగాణలో జరుగుతుందా? అరే మీ అమ్మను, మీ అక్కను, మీ చెల్లినో ఇట్లా పిలిచిందని చూపిస్తే నువ్వు ఊరుకుంటావా? తెలంగాణలో రాళ్లతోనే కాదు, అసలు యాక్చువల్గా ఆడోళ్ళ జోలికి వస్తే తలలు నరుకుతారు రవి, తలలు నరికేస్తారు, నాలుకలు కోసేస్తారు తెలంగాణలో. బిడ్డ మా చెల్లెల మీద అబాండం వేస్తావా, మా అక్క మీద అబాండం వేస్తావా, మా అమ్మ మీద అబాండం వేస్తావా, కొడుకా చూసిన వారా కొడుకా రారా అని తలకాయని పటకార వాటి గీసి రపరప కోసి పారేంటారు, లేకపోతే నరికి పారేంటారు. అవి చేసి తెలంగాణలో ఏదో రాయి వేసినంత మాత్రం నువ్వు అద్దం మరిగిపోయింది రవి. కానీ ఇలా తెలంగాణ గుండె వలిగిపోలేదా? ఏ ఆడవాళ్ళు అయితే మీరు చూపిస్తుర్రో, ఏ ఆడపిల్లలు అయితే రమ్మన్నాడు, పోయిండు, చూసింది, బెదిరిస్తే పండుకునే ఏం మాట్లాడుతుర్రో, మరి నీ అక్కనో చెల్లెనో చూపించురా, మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది. ఆడోళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు, ఆడోళ్ళ జోలి లేకుండా నువ్వు ఏదైనా దిగి దమ్ముండి ఎదుర్కోవడానికి ఎవరే కానీ, కానీ ఆడోళ్ళ మీద నీచాతి నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడప సహించదు.